రంగారెడ్డి జిల్లా కడ్తాల్లోని పాల బిల్లుల చెల్లింపులో తీవ్ర జాప్యాన్ని నిరసిస్తూ విజయపాడి రైతులు రోడ్డెక్కారు. ఆరు పక్షాల బిల్లులు రాకపోవడంపై ఆగ్రహించారు. పెండింగ్ పాల బిల్లులను వెంటనే చెల్లించాలని కడ్తాల పాల శీతలీకరణ కేంద్రం నుండి పాడి పశువులతో చలో ప్రజాభవన్ను చేపట్టారు. జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. పాడి పశువులతో బయలుదేరుతున్న పాడి రైతులను మద్దతు తెలిపి single window chairman Gampa Venkatesh Gupta, L H P S రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ దశరథ్ నాయక్, సర్పంచ్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. Single window chairman Venkatesh Gupta మాట్లాడుతూ పెండింగ్ ఆరు బిల్లులను వెంటనే చెల్లించాలని, పాడి పరిశ్రమ ఆధారంగా జీవనం సాగిస్తున్న తమకు నెలల తరబడి బిల్లులు చెల్లింపులో జాప్యం జరుగుతుందని పాల సేకరణ కేంద్రం అధ్యక్షుడు బీఆర్ఎస్ నాయకుడు కడారి రామకృష్ణ అన్నారు. సకాలంలో బిల్లులు రాని కారణంగా పాడి రైతులు దానా కొనుగోలు, ఆవుల నిర్వహణకు అప్పులు చేయాల్సి వస్తుందని, పెండింగ్ పాల బిల్లులను వెంటనే విడుదల చేసి రైతుల ఇబ్బందులు తీర్చాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
ఆ బ్యానర్ మంచిగా పట్టుకోండి అన్న, ఇంటికి జరగండి, రోడ్ జామ్ చేయండి. జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రైతుల పాల బిల్లులను వెంటనే, రైతుల పాల బిల్లులను వెంటనే.
వదిలించాలి, చెల్లించాలి.
ఈరోజు మా పాడి రైతు అయిన మా బిఎంఎస్ బిఎంసి చైర్మన్ మా రామకృష్ణ, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు పాడి రైతులతోటి మరి గేదెలతోటి ప్రజాభవన్ ముట్టడి చేయాలని చెప్పేసి పాల బిల్లు వడలే అని చెప్పేసి చేయడం జరిగింది. మరి దీన్ని అనుసరించి మరి ప్రభుత్వం మీరని చెప్పేసి అధికారంలో అని చెప్పేసి మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి రామకృష్ణ మరి వారి పార్టీ ఆధ్వర్యంలో మరి బిఎంసీ రైతులు వారికి అందుబాటులో మూడు వందల మంది రైతులు ఆయన ఆధ్వర్యంలో ఉంటారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి చేయడము జరిగింది. వారిని అనుసరించి సోషల్ మీడియాలో మెసేజ్లు చూసి మరి వారి కుటుంబ సభ్యులకు తెలియకుండా వారిని హౌస్ అరెస్ట్ చేసి ఎక్కడికో ఏ పోలీస్ స్టేషన్లో మరి కిడ్నాప్ చేయడం జరిగింది పోలీసులు. మరి మేము అడిగేది మా పాడి రైతులకు సకాలంలో బిల్లులు చెల్లించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కానీ మీరు ఏం చేసిర్రు? మరి కడ్తాల్ బిఎంసీ ఆధ్వర్యంలో ఉన్న ఆరు బిల్లులు దరిదాపుగా కోటిన్నర ఒక కోటి యాభై లక్షల రూపాయలు మరి రాలేదు. మరి మీరు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల మా పాడి రైతులు, బీద రైతులు వారి పశుపోషణ కాకుండా పశుగ్రాసం కోసం కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. మరి ఈరోజు వారి పిల్లలకు మరి స్కూల్ ఫీజులు కానీ కాలేజ్ ఫీజులు సకాలంలో చెల్లించలేక మరి పరీక్షా సమయంలో హాల్ టికెట్లు కూడా మరి స్కూల్ యాజమాన్లు ఇవ్వలేకపోతున్నారు. మరి వారి కుటుంబంలో ఇప్పుడు ఈ రోజు రోడ్డుకి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో మరి రైతులకు ప్రాధాన్యత ఇచ్చి పాడి రైతులకు మరి మరీ ప్రాధాన్యత ఇచ్చి ఆవులకు లోన్లు ఇచ్చి మరి ఆవులను ఇప్పించి మరి పాల సేకరణ చేయడం జరిగింది. మరి నువ్వేం చేసినావు? అవే ఆవుల పాల సేకరణ చేసి మరి ఆ డబ్బులను ఎక్కడనో కాంట్రాక్టర్కి ట్రాన్స్ఫర్ చేసి ఈరోజు పాడి రైతులకు మరి బిల్లులు ఇయ్యక వారి పొట్టగొట్టి వారి రోడ్డు మీద తీసుకురావడం జరిగింది. మరి అధికారం ఉందని చెప్పేసి అక్రమంగా మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని అరెస్ట్ చేయడం కాకుండా మా రైతులను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పెట్టడం తగదం కాదు. మరి రానున్న సమయంలో మీరు వెంబడే బిల్లు లేకుంటే మా రైతులతోటి మరి ప్రతి ఎమ్మెల్యేలను, ప్రతి మంత్రిని, సీఎం గారిని ఇంటికి కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
BRS party మరియు పాడి రైతుల ఆధ్వర్యంలో ప్రగతి భవన్ పశువులతో ప్రగతి భవన్ ముట్టడి ఈ కార్యక్రమాన్ని చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి కూడా పాడి రైతులకు పాల బిల్లు ఇవ్వడంలో పూర్తిగా అవకతవకలు జరుగుతూ ఉంది. ఇప్పటికీ పాడి రైతులకు పాల బిల్లులు రాక మూడు నెలలు నడ గడుస్తూ ఉంది. అయినా కూడా పాడి రైతులకు ఇంతవరకు పాల బిల్లులు అనేవి రావట్లేదు. మరి గత ప్రభుత్వంలో పాల బిల్లులు పదిహేను నెలలకు ఒకసారి ఇవ్వడం అనేది జరిగింది. ఈ ప్రభుత్వం అయితే ఎప్పుడైతే వచ్చిందో నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నడూ కూడా సకాలంలో పాల బిల్లులు టైంకి ఇచ్చిన రోజులు అనేది లేవు. మరి అదే కాకుండా ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పింది, లీటర్కి ఐదు రూపాయల బోనస్ ఇస్తామని. మరి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా కూడా ఈ బోనస్ కార్డు లేదు, మేము పోసే పాలకు పైసలు లేవు. ఈ యొక్క ఆర్థిక భారాన్ని తట్టుకోలేక పాడి రైతులు తమ కుటుంబం దగ్గర ఉన్నట్టు పూర్తి బంగారాన్ని తాకట్టు పెట్టి పశు పోషణ మరి వారి పోషణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వానికి తగదు. వెంటనే పాడి రైతుల ఒక పెండింగ్ పాల బిల్లులను చెల్లించాలని పాడి రైతుల తరఫు నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి తరఫు నుంచి కోరడం అనేది జరుగుతుంది.
ఒక నిమిషం.